Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు నేను టా మాట్లాడబోయే టాపిక్ సో కొంత బాధాకరమైన టాపిక్ అనమాట. ఇలాంటి వీడియోస్ చాలామంది చూడటానికి కూడా ఇష్టపడరు. అయినప్పటికీ కూడా యాజ్ ఎ కెరియర్ కౌన్సిలర్గా కొంతమంది పేరెంట్స్ని అయినా కానీ కొంచెం ఎడ్యుకేట్ చేస్తే మంచిదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిందే, గత కొన్ని నెలలుగా వరుసగా ఇంటర్మీడియట్ విద్యార్థులు కార్పొరేట్ కాలేజెస్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనమాట. సో అవన్నీ న్యూస్ చూసినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున ఏదో మా తాతల కాలం లాగా ఐదు మంది పది మంది కాదు, సో ఒక్కళ్ళిద్దరే అనమాట. ఆ ఒక్కళ్ళిద్దరు ఇటువంటి పిల్లల్లో కూడా ఇటువంటి అంటే మరీ సూసైడ్ చేసుకునేటువంటి నిర్ణయం అనేది స్టూడెంట్స్ తీసుకుంటున్నారంటే మరి వాళ్ళకి ఎంత బాధ కలిగిందో, లేకపోతే మన పెంపకంలో ఏమైనా లోపాలు ఉన్నాయనేది కూడా మనం ఒకసారి, లేకపోతే మన విద్యా వ్యవస్థలో కూడా ఎటువంటి లోపాలు ఉన్నాయని కూడా మనం ఒకసారి బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను మీ అందరికి కూడా. ఈ రోజుల్లో కూడా అంటే ఒకప్పుడు టెక్నాలజీ లేదు, లేకపోతే మనం ఇవన్నీ తెలియని రోజుల్లో కూడా ఇటువంటి లేవు. కానీ ఈ రోజు కనుక మీరు పేపర్ తీసుకున్నట్లయితే సో ప్రతిరోజు ఇది ఒకటి న్యూస్ అనేది రావడం అనేది జరుగుతుంది. సరే, మిగతా అన్ని పక్కన పెట్టినట్లయితే ఈ స్టూడెంట్స్ ఇష్యూ అనేది మాత్రము, ఎందుకంటే అలాంటి కాలేజ్లో వాళ్ళు రేపు చదివి ప్రయోజకులు అయ్యి బయటికి రావాలని మనం కోరుకుంటాం. కానీ ఈ విధంగా విగత జీవుల్లాగా బయటికి రావటం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ నష్టం అనేది ఎవరికి కాదు, ఆ కాలేజీకి నష్టం ఉండదు, వ్యవస్థకి నష్టం ఉండదు, నష్టపోయేది ఒక పేరెంట్సే, తల్లిదండ్రులే. కాబట్టి మనమే బాధ్యతగా ఉండాలన్నమాట. మనం ఎలాంటి బాధ్యతగా మనం ఉండాలి? మీరు పిల్లలతో మాట్లాడండి. ఎందుకంటే టెన్త్ క్లాస్ తర్వాత ఆ ఎయిత్ మీరు మీరు ఇంటర్మీడియట్లో వేసే కాలేజెస్ అయితే ఉన్నాయో, సో ఆ కాలేజెస్లో మీరు వాళ్ళ మంచి కోసం మీరు వేస్తున్నప్పటికీ కూడా అది వాళ్ళకి ఇష్టం ఉందా లేదా అని మాత్రం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఈ రోజున ఐఐటి జేఈ అనేటువంటి ఈ దీని మీద కొంత కోట్ల వేల కోట్ల వ్యాపారం అనేది నడుస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి సీట్స్ యాభై ఏడు వేలు అయితే రాసేది పదే పద్నాలుగు నుంచి పదిహేను లక్షల మంది రాస్తూ ఉంటారు. అదే జీవితం అన్నట్టుగా బయట ప్రపంచం అంతా కూడా మన భ్రమలో పెట్టి నడిపిస్తుంది. కాబట్టి సో ఆ ఏదైతే ఐఐటి జేఈకి ఉన్నటువంటి సామర్థ్యం అనేది మన పిల్లల్లో ఉందా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానికంటే ముఖ్యంగా కూడా పిల్లల్ని ఆ హాస్టల్లో ఉంచితే అక్కడ ఫోన్లు ఉండవు, మొబైల్స్ ఉండవు. ఎందుకంటే వాటి వల్ల కూడా ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి ఆ కాలేజ్ ఎలో చేయవు. వీళ్ళు వారానికి ఒకసారి మాట్లాడాలి. జస్ట్ ఇంటర్మీడియట్ తర్వాత, జస్ట్ టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ చదువుతూ ఉంటారు అనమాట. కొంతమంది మంచిగా ఉన్నప్పటికీ కూడా ఇలాంటి కొంతమంది కొంచెం ఎవరైతే స్టూడెంట్ ఎమోషనల్గా కొంచెం ఎక్కువ ఇంటెలిజెన్స్ లేనటువంటి స్టూడెంట్స్ ఇటువంటి విషయాల్లో తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవటం అనేది అల్టిమేట్గా పేరెంట్కి లాస్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక కాలేజీలో జాయిన్ చేసే ముందు, ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ చేసే ముందు కానీ, స్కూల్లో జాయిన్ చేసే ముందు కానీ మీరు ఖచ్చితంగా పిల్లలతో చాలా ఓపెన్గా మాట్లాడాలన్నమాట.
ఈ కాలేజీలో ఇలా ఉంటుంది, సో రేపు మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎవరన్నా నిన్ను ఏమైనా అన్నా కానీ సో నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, అంతే తప్ప చిన్న చిన్న విషయాలకు ఫీల్ కావటం కానీ ఇవన్నీ ఉండదు. లైఫ్లో ఇవన్నీ వచ్చే కూడా మనకి చిన్న చిన్న విషయాల కింద మనం తీసుకోవాలి తప్ప మన జీవితం కంటే ఏది గొప్ప కాదు. సో లైఫ్లో మనం ఎలా ఉండాలి ఏందనేది సో మనం చేసేటువంటి పనులను బట్టి మన లైఫ్ మన లైఫ్ ఉంటుందని అట్లా అట్లా మోటివేట్గా పేరెంట్సే బాధ్యత తీసుకోవాలన్నమాట. సో మన పిల్లల్ని ఎవ్వరు కూడా మోటివేట్ చేయటం కానీ లేకపోతే గైడ్ చేసి ఇట్లా ఒకప్పుడు టీచర్స్ చేసేవాళ్ళు స్కూళ్ళల్లో, ఇప్పుడు అందరికీ తెలుసు ఎవడు బాధలు వాడికి ఎక్కువైపోయాయి అనమాట. కాబట్టి మోటివేట్ చేసినా కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. పేరెంట్స్ కూడా ఈ పరుగుల ప్రపంచంలో ఈ మెకానికల్ లైఫ్లో పడేసి ఇటువంటి విషయాలను కూడా పక్కన పెడతారు అనమాట. కాబట్టి సో మీరు ఎక్కడో పల్లెటూరుల నుంచి ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే సిటీ అవుట్స్కర్ట్స్ నుంచి లేకపోతే జిల్లాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇట్లా చేసుకోవడం అనేది చాలా బాధాకరం అనమాట. ఎందుకంటే హైదరాబాద్లో వెళ్ళిన తర్వాత ఆ జైలు లాంటి జీవితం ఆ యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్నట్లయితే కొంతమంది లాయర్స్ కూడా పోరాటం చేస్తారు అనమాట. మనం ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా వ్యవస్థలో మార్పు అనేది రాదు. ఎందుకంటే అక్కడ జరిగేటువంటి ఇన్సిడెంట్స్ కన్నా కానీ సపోర్ట్ చేసేటువంటి, ఎందుకంటే రేపు అదే కాలేజీలో వెళ్ళి ఆల్రెడీ జాయిన్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే సో ఇదంతా కూడా ఈ పోటీ ప్రపంచంలో కూడా సో వెనకబడిన వాడిని వెనకాల పడేసి ముందుకు వెళ్ళేటట్టు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు అనమాట. ఇప్పుడు ఎవరైతే కొంతమంది పేరెంట్స్ ఉన్నారో ఖచ్చితంగా మీరు ఇంటర్మీడియట్ కాలేజ్ జాయిన్ చేసే పోయే ముందు ఒక నాలుగైదు కాలేజీలు మీ బాబుకి కానీ మీ పాపకు కానీ చూపించండి. అక్కడ స్టడీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పండి. మీ పిల్లలు కొంచెం ఇంట్రావర్ట్ అయ్యి ఉండి నలుగురితో కలవని వాళ్ళైతే కొంచెం ఫ్రెండ్స్కి చెప్పండి, ఆ టీచర్లకు చెప్పండి. ఎందుకంటే మీరు అంత అమౌంట్ కడుతున్నప్పుడు కూడా కాలేజీ వాళ్ళు కూడా సో మీకు మీరు కట్టినంత ఫీజుకి రిజల్ట్ చూపించాలనే ఉద్దేశంతో వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాయి. మన దౌర్భాగ్యం ఏంటంటే కెరియర్ కౌన్సిలర్స్ కానీ సైకాలజిస్టులు కానీ ఏ కాలేజీలో ఉండరు అనమాట. సో కేవలం ఫుడ్ పెట్టడానికి, వీళ్ళ కాపలాగడానికి వాచ్మెన్లు, వార్డెన్లు, చదువు చెప్పడానికి టీచర్లు తప్ప ఇట్లా మానసిక నిపుణులు అనేది చాలా చాలా అవసరం అనమాట. ఇటువంటి కాలేజీలు తొంభై తొమ్మిది శాతం మెయింటైన్ చేయట్లే ఎస్పెషల్గా. ఇవి కూడా ఒక ప్లే ప్లే గ్రౌండ్ ఉండదు కాలేజెస్లో. వాళ్ళకి ఎటువంటి స్ట్రెస్ రిలీఫ్ ఏమి ఉండవు అనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేపుతారు, ఈవినింగ్ నైన్ వరకు చదివిస్తారు అనమాట. ఇదే పనిగా ఉంటుంది అనమాట. ఇట్లా వీళ్ళు ఎంతో మానసిక సంఘర్షణ గురైపోతారు అనమాట. ఇటువంటి ఎన్వైర్న్మెంట్కి మన పిల్లలు సూట్ అవుతారా లేదా అనేది మనమే చెక్ చేసుకోవాలి. మీరే పిల్లలతో మాట్లాడాలి. అవసరమైతే మీరు ఎంత బిజీ లైఫ్ ఉన్నప్పటికీ కూడా కొంచెం వాళ్ళు కొంచెం చిన్న మన అంటే ఏదైతే ఎమోషనల్గా కొంచెం వీక్ ఉన్న స్టూడెంట్స్ అయితే తరచూ వెళ్ళటము, మాట్లాడటము, నీకు ఎప్పుడు లోన్లీగా అనిపించినా కానీ ఇంటికి వచ్చే విధంగా మీరు అక్కడ పర్మిషన్ తీసుకోవటం, ఇవన్నీ కండిషన్స్ పెట్టిన తర్వాత మీరు జాయిన్ చేయండి తప్ప సో మీ మీ పిల్లల్ని మీరే అర్థం చేసుకోకపోతే ఆ కాలేజీ వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు? ఎందుకంటే లాస్ అయ్యేది మీకే కాబట్టి ఖచ్చితంగా మీరే దీన్ని బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ స్టూడెంట్స్ ఉంటారు. కొన్ని కొన్ని వాళ్ళల్లో కూడా మనస్పర్ధలు అనేది రావచ్చు అనమాట. కొంతమంది తక్కువ చూస్తారు, కొంతమంది మీ అందరికీ తెలిసిందే మన మన వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా వీటి వీటన్నిటి వల్ల కూడా పిల్లల మీద చాలా ప్రభావం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా మీ పిల్లల యొక్క పర్సనాలిటీ ఎలాంటిది, ఎమోషనల్గా ఎలా ఉంటారు వీళ్ళు, సోషల్ కొలాబరేషన్ ఎలా ఉంటుంది వీళ్ళది. సో స్టడీస్లో మీరు ఎక్కువ ప్రెజర్ అయితే చేయకండి. వన్ పర్సెంట్ కంటే తక్కువ సక్సెస్ ఉన్నటువంటి ఏరియాలోకి మనం నెట్టేసి JEE Mains, ఐఐటి లాంటి నీట్ లాంటి వాటి దగ్గర సక్సెస్ కాలేదన్నట్టు అనేది చాలా తప్పు అనమాట. అది పద్నాలుగు లక్షల మంది రాస్తున్నటువంటి దాంట్లో యాభై ఏడు వేల మంది అనమాట. ఇప్పుడు మీకు కావాల్సినటువంటి ఇంజనీరింగ్ సీట్లు అన్నీ సంవత్సరానికి నాలుగు లక్షల సీట్లు ఖాళీగా ఉంటాయి అనమాట. ఈ రోజున మీకు సక్సెస్ అనేది ఒక మంచి కాలేజీలో పోతే తొందరగా వచ్చు రావచ్చు, కానీ మీ దగ్గర టాలెంట్ స్కిల్ ఉన్నట్లయితే సక్సెస్ అనేది మీ దగ్గరికి వస్తుంది అనమాట. చాలామంది విషయాలు ప్రూవ్ అయింది. రేపటి రోజున మీకు డిగ్రీల కన్నా పట్టాల కన్నా మీలో ఉన్నటువంటి టాలెంట్ మాత్రమే మీకు రేపు జీవనోపాధి కల్పిస్తుంది తప్ప మీకు ఈ పట్టాలు, ఈ డిగ్రీలు, ఈ కాలేజీలు అనేవి అన్నీ కూడా ఏదో మన సొసైటీ కోసం సర్టిఫికెట్లు కావాలి కాబట్టి అల్టిమేట్గా మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ స్కిల్లే అనమాట. ఈరోజు మార్నింగే బ్యాంక్ ఆఫ్ అమెరికాలో నా ఫ్రెండ్ మంచి పొజిషన్లో ఉన్నాడు అనమాట. నేను అతను చిన్నప్పుడు చాలా కష్టాలు పడి చదువుకున్న వాళ్ళం. సో ఈ రోజున దాదాపు అతను ఉన్నటువంటి ప్యాకేజ్ కనుక చూసినట్లయితే సంవత్సరానికి డెబ్బై నుంచి కోటి రూపాయల ప్యాకేజ్ ఉందన్నమాట. సో అతను ఏ బీటెక్ చదవలేదు, మొత్తం స్కిల్ అనేది నేర్చుకున్నాడు. ఓకేనా? కాబట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీలో ఉన్నటువంటి టాలెంట్ ఏంటనేది గుర్తించుకోండి, దాని మీద హార్డ్ వర్క్ చేయండి, పేరెంట్స్కి చెప్పండి. అంతే తప్ప మీరు స్టూడెంట్స్ కూడా పేరెంట్స్కి ఇబ్బంది పెట్టుకుంటే ఇటువంటి విషయాలు మీరు డెసిషన్స్ తీసుకోవద్దు. పేరెంట్స్ కూడా ఎక్కువ పిల్లలతో గడపండి, వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోండి, కౌన్సిలింగ్ చేయండి. ఈ జనరేషన్ అనేది చదవటం అనేది అంత ఈజీ కాదు. మన జనరేషన్లో చదవటానికి పెద్ద అడ్డంకులు ఏం లేవు అనమాట. మనకి ఏదో ఒక సినిమా హాల్ ఉండేది, ఒక ఎప్పుడన్నా కొత్త సినిమా వస్తే పోయేటోళ్ళం, చూసేటోళ్ళం, వచ్చేటోళ్ళం. శుక్రవారం చిత్రలహరి వచ్చే పాటలు చూసేటోళ్ళం. దాని తర్వాత మనం ఎదిగిన తర్వాత కొంత కొంత ఈ న్యూస్ ఛానల్స్ రావడం అనేది జరిగింది తప్ప ఈ రోజున తీసుకున్నట్లయితే వేల వేల ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, ఈ సోషల్ మీడియా, వీటన్నిటి మధ్య వీళ్ళు చేతిలోనే కెమెరా, ఫోటోలు, వీటన్నిటిని కంట్రోల్ చేసుకుంటూ చదవటం అనేది చాలా ఇబ్బంది అనమాట. ఒక విధంగా ఈ జనరేషన్కి మనం చేతులెత్తి మొక్కొచ్చు అనమాట. ఇంత డిస్టర్బెన్స్లో కూడా చదివి మంచి మంచి ర్యాంకులు కొడుతున్నారు, పేరెంట్స్ చెప్పినట్టు వింటున్నారు. కానీ ఇటువంటి చాలా సున్నితమైనటువంటి స్టూడెంట్స్ని కొంచెం పేరెంట్స్ గమనించండి. కాలేజీ వాళ్ళు కూడా కౌన్సిలర్స్ని పెట్టుకొని, సైకాలజిస్టులు పెట్టుకొని ఈ లైఫ్ అంటే ఏంటనేది కూడా మీరు చెప్తూ పోతున్నట్లయితే ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి జరగవు. ఇదంతా కూడా మా సమాజం అనేది మన సిగ్గుతో తల ఉంచుకోవాలన్నమాట. అంత చిన్న చిన్న పిల్లలు చదువు విషయంలో అటువంటి డెసిషన్స్ తీసుకున్నప్పుడు ఇది మన బాధ్యతగానే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మధ్య వచ్చిన రజనీకాంత్ మూవీ కానీ, ఆ మధ్య వచ్చినటువంటి మాస్టర్ మూవీ కానీ ఇవన్నీ చూడాలి. అంటే లైఫ్లో సో మనం ఎలా ముందుకు వెళ్ళాలంటే కొన్ని బుక్స్ కూడా చదువుకుంటూ పేరెంట్స్ కూడా స్టూడెంట్స్ని మోటివేట్ చేసుకుంటూ చాలా కాపాడుకోవాలనేది మాత్రం ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో చాలా బాధాకరమైన విషయం, ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను దీని మీద మాట్లాడాలని చెప్పేసి. సో ఈరోజు మార్నింగ్ చూసిన తర్వాత చాలా బాధ అనిపించి మాట్లాడుతున్నాను. ఇది ఇదంతా కూడా మన అందరి బాధ్యత అనమాట. ఈ ఛానల్ పెట్టిందే దానికోసం. మీ పిల్లల్లో ఎటువంటి స్కిల్ ఉంది, ఏంటి, రేపు ఏ కెరీర్కి అయితే వీళ్ళు పనికొస్తారు, లేదంటే మేము అనుకున్న కెరీర్లో వీళ్ళు ఎక్కడ మనం సపోర్ట్ చేయాల్సి ఉంటుంది అనేది. చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ కూడా నాతో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి అంత చాలామందిని గైడ్ చేశాను కూడా. ఇలాంటివి జరగకూడదని కోరుకుందాం, ఆ భగవంతుని ప్రార్థిద్దాం. పేరెంట్స్ కూడా అర్థం చేసుకొని మీ పిల్లల్ని మీరే కాపాడుకోవాల్సింది. ఎందుకంటే ఆ కాలేజీలు పెద్ద పెద్ద వాళ్ళ కాలేజీలు, వాళ్ళకి ఎటువంటి నష్టం ఉండదు. మనం ఎంత వెళ్ళి అక్కడ గొడవ చేసినా ఏం చేసినా అల్టిమేట్గా జరిగేది మాత్రం శూన్యం. కాబట్టి మన పిల్లలు మనదే బాధ్యత. సో మనమే కంటికి రెప్పలా కాపాడుకోవాలి. సో ఈ విషయం చెప్దాని ఉద్దేశంతో వీడియో చేశాను. Okay students and parents, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All.